హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన పంచకజ్జాయ ప్రసాదాన్ని చూపించబోతున్నానండి. ఇది ఒక్క ప్రసాదము ప్రిపేర్ చేసి పెట్టినా కానీ చాలన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో. ఇది ఎక్కువగా కర్ణాటకలో ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారండి. ఈ గణేష చతుర్థికి కంపల్సరీ ఈ ప్రసాదం అనేది పెడతారనమాట వినాయకుడి దగ్గర. ఇక్కడ ఈజీగా సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసి పుట్నాలు, మనం పుట్నాల ప్లేస్లో శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పుని ఫ్రై చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా పుట్నాలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పుట్నాలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. ఒక కప్పు పుట్నాలకు వచ్చేసేసి ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ అనమాట. మనం పుట్నాలు ఎంత తీసుకుంటామో బెల్లం తురుము కూడా అంతే తీసుకోవాలి. కావాలనుకుంటే చక్కెరతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము సేమ్ క్వాంటిటీ ఉండాలండి. పుట్నాలు అండ్ బెల్లము, ఎండు కొబ్బరి తురుము సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా తురుము తీసుకోండి. మిక్సీకి పట్టుకోవడం కంటే తురుము తీసుకుంటే ఈ ప్రసాదంలోకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నువ్వులు, ఇంకోటి వచ్చేసి గసగసాలు. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ మిక్స్ చేస్తేనే మనకి ఈ ప్రసాదం అనేది ప్రిపేర్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఆప్షన్ అండి. ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రస్తుతానికి బాదం, కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మిగిలిన ప్రాసెస్ చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసేసుకొని నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఒక 1.5-2 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుందన్నమాట. ఇందులోకి ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యూస్ చేసి నేను డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను బాదాము అండ్ కిస్మిస్ తీసుకున్నాను కదా, ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం కావాలనుకుంటే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, అలాగే గుమ్మడి గింజలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఏంటంటే మా దగ్గర, నేను ఇక్కడ బెంగళూరులో ఉంటామండి మేము, మా దగ్గర ఎక్కువ కన్నడ వాళ్ళు ఈ ప్రసాదము కంపల్సరీ ప్రిపేర్ చేస్తారనమాట. గణేష చతుర్థికి దేవుడికి నైవేద్యంగా ఈ ప్రసాదం అనేది కంపల్సరీ ప్రిపేర్ చేస్తారు. ఎక్కువగా తెలుగు వాళ్ళు ఏంటంటే ఉండ్రాళ్ళు, కుడుములు ఇవి ఎట్లా స్పెషల్గా ప్రిపేర్ చేస్తారో ఈ ప్రసాదము అంత స్పెషల్గా ప్రిపేర్ చేస్తారనమాట. కంపల్సరీ ఈ ప్రసాదం అనేది కంపల్సరీ ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అనేది పక్కకు పెట్టుకున్నాను పైన గార్నిష్ చేసుకోవడానికి. నెక్స్ట్ నాకు ఫ్రై అయిపోయాయండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకున్నాను. అలాగే గసగసాలు వచ్చేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు యూస్ చేస్తున్నాను.
గసగసాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ప్రసాదానికి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలోనే కొంచెం లైట్గా మనకి చిటపట్లాడుతూ ఉంటాయండి, ఫ్రై చేసేటప్పుడు తెలుస్తుంది. అంతేకాకుండా నెయ్యిలో ఫ్రై చేసుకునేటప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురిమిన కొబ్బరిని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మిక్సీకి పట్టుకోవచ్చండి, కాకపోతే తురిమింది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ ప్రసాదం చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ తక్కువలో తక్కువ మనము ఒక 4 to 5 minutes బిలోనే, అంటే 5 నిమిషాల లోపే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసేసి పుట్నాలు అనేది మనం మిక్సీకి పట్టి తీసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, పుట్నాల పొడి అనేది కొంచెం బరకగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను పుట్నాలు అనేది మిక్సీ జార్లోకి తీసేసుకొని ముందుగా మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోండి. పుట్నాల పొడి అనేది ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకున్నాను. నెక్స్ట్ బెల్లం తురుము కూడా మిక్సీలో వేసుకొని పట్టేసేసుకుంటున్నాను. మనం కావాలనుకున్న అలానే కలుపుకోవచ్చు. ఇంకా మిక్సీకి అయితే మనకి పర్ఫెక్ట్గా కలుస్తుందని నేను ఇక్కడ మిక్సీలోనే యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా బరకగా పట్టుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బరకగా ఉండాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాతనే నేను ఇక్కడ ఈ వేడిగా ఉంటుంది కదండి కళాయి అండ్ ఇవి, ఈ వేడికి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఆ వేడికి మనకి కొబ్బరి ఫ్రై కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం లైట్ వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిలోనే మనము ఈ పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని పౌడరు అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాన్ని ఈ విధంగా ఈసారి ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైం పడుతుంది, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మేము ఎక్కువ టైం తీసుకునే ప్రసాదాల కంటే తక్కువ టైం చేసుకోవాలనుకుంటున్నామంటే ఇది the best అని చెప్తాను. చాలా ఎక్కువ మంది అంటే కన్నడ వాళ్ళు 99% ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను లాస్ట్లో వచ్చేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాలక్కాయలు, కొంచెం షుగరు మిక్సీకి పట్టేసేసి ఆ పౌడర్ అనేది యాడ్ చేసేసి కలుపుకుంటున్నాను. మనం పుట్నాలతో పాటు కూడా కలిపేసేసి పట్టేసుకోవచ్చు. నేను అక్కడ మర్చిపోయాను పుట్నాలతో వేయడము, అందుకని చెప్పేసి లాస్ట్లో కొద్దిగా ఒక 2-3 ఇలా చేసేసి షుగర్లో పట్టేసేసుకున్నాను అనమాట.
మనకి పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకు బరుకుగా, అలాగే కొబ్బరి తురుము వేసాం కదా, మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాన్ని సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను అనమాట. అంతేకాకుండా వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ముందుగా ఫ్రై చేసుకునే డ్రై ఫ్రూట్స్ అనేవి పక్కకు పెట్టుకున్నాను కదా, అవి పైనుంచి లైట్గా వేసుకుంటున్నాను అనమాట గార్నిషింగ్ కోసము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ పర్లేదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈసారి గణేష్ చతుర్థికి ఈ విధంగా ఈజీగా ప్లాన్ చేసి చూడండి. Thank you very much watching.